FAST NEWS, నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. తన జీవితంలో తాను కేవలం 2 సార్లు కంటతడి పెట్టుకున్నానని మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu తెలిపారు. అమ్మ గుర్తుకు వచ్చినప్పుడు కంటతడి పెట్టుకున్నానని చెప్పారు. తాను తన అమ్మను చూడలేదని ఆయన భావోద్వేగానికి గురయ్యారు. రెండోది, తనను బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి పిలిచి ఉపరాష్ట్రపతిని చేసినప్పుడు కంటతడి పెట్టుకున్నానని చెప్పారు.
నేను నా జీవితంలో 2 సార్లు కళ్ళనీళ్ళు పెట్టాను. ఒకటి, మా అమ్మ గురించి గుర్తొస్తే నాకు కళ్ళనీళ్ళు వస్తాయి. ఎందుకంటే మా అమ్మని నేను చూడలే. నా 13వ ఏట మా అమ్మని ఎద్దు పొడిస్తే కొమ్మి యువతల నుంచి అవతలకు వచ్చి చనిపోయింది. ఆ విషయం ఎవరన్నా చెప్తే కళ్ళనీళ్ళు వస్తుంటాయి నాకు మామూలుగా. అమ్మని చూడలేకపోయినా దురదృష్టం నేను. రెండవది, పార్టీ నుంచి ఈ యొక్క పార్లమెంటరీ బోర్డు మీటింగ్ పిలిచి దాంట్లో నన్ను రమ్మని పార్లమెంటరీ బోర్డులో ఏకగ్రీవంగా తీర్మానించారు, భారత ఉపరాష్ట్రపతిగా మీరు ఉండాలని అని చెప్పి అన్నారు. అంటే నాకు చాలా బాధ వేసింది.
తనకు రాజకీయాల నుంచి వైదొలగడం ఇష్టం లేదని ఆయన తెలిపారు. ఉపరాష్ట్రపతి అయినప్పటి నుంచి తాను ఇప్పటి వరకు బీజేపీ కార్యాలయానికి వెళ్ళలేదని venkaiah naidu తెలిపారు. ఉపరాష్ట్రపతిగా రిటైర్ అయిన తర్వాత యువత కోసం రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పారు.
ఆ భాష హుందాగా ఉండేది అయి ఉండాలి. ఆ భాష సంస్కారానికి దర్పణం పట్టేదిగా ఉండాలి. ఈ విషయాన్ని కూడా నేటి పాత్రికేయులు, నేటి రాజకీయ నాయకులు ఈ భాష విషయంలో అందరూ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నారు, ఏంది పలుకుతున్నారు, అదేదో చాలా గొప్ప అనుకుంటున్నారు. దానికి కొన్ని ఛానల్స్ ఇప్పుడు కొత్తగా ఛానల్స్ పెట్టుకున్నారు, ఎవరికి వాళ్ళు అధికారం ఉంది పెట్టుకున్న దానికి మనం ఏం కాదనలేమనుకోండి. ఇప్పుడు అలాగే కొంతమంది SOCIAL MEDIA కాకుండా ఇప్పుడు ఇంకేదో youtubeలో పెడుతూ ఉన్నారు, వాటి వస్తున్నాయంత. ఆ మాటలు అసలు వినడానికే కాదు, సంస్కారం ఉన్న ఏ వ్యక్తి కూడా హర్షించడు. కానీ వాటిని అదేం చేస్తున్నాం సార్, వాళ్ళు అన్నారు ఆ విధంగాను అన్నారు. బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది.
సీనియర్ సంపాదకులు ఇనగంటి వెంకట్రావు రాసిన విలీనం విభజన మన ముఖ్యమంత్రులు పుస్తకావిష్కరణ కార్యక్రమానికి వెంకయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పుస్తకాన్ని నేటి యువత తప్పనిసరిగా చదవాలని ఆయన సూచించారు. ఈ పుస్తకం చదివితే నాయకుల పాలన వారి గురించి అన్ని వివరాలు తెలుస్తాయని చెప్పారు. వ్యూస్ కోసం మనం న్యూస్ రాయకూడదని అన్నారు. మన అభిప్రాయాలను పంచుకోవడానికి కాలమ్స్ ఉన్నాయని చెప్పారు. భాష విషయంలో నాయకులు చాలా హోందాగా వ్యవహరిస్తున్నారని హితవు పలికారు. పాత్రికేయంలో కూడా భాష చాలా ముఖ్యమని చెప్పారు.
తన జీవితంలో తాను కేవలం 2 సార్లు కంటతడి పెట్టుకున్నానని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu తెలిపారు. అమ్మ గుర్తుకు వచ్చినప్పుడు కంటతడి పెట్టుకున్నానని చెప్పారు. తాను తన అమ్మను చూడలేదని ఆయన భావోద్వేగానికి గురయ్యారు. రెండోది, తనను బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి పిలిచి ఉపరాష్ట్రపతిని చేసినప్పుడు కంటతడి పెట్టుకున్నానని చెప్పారు. తనకు రాజకీయాల నుంచి వైదొలగడం ఇష్టం లేదని ఆయన తెలిపారు. ఉపరాష్ట్రపతి అయినప్పటి నుంచి తాను ఇప్పటి వరకు బీజేపీ కార్యాలయానికి వెళ్ళలేదని Venkaiah Naidu తెలిపారు. ఉపరాష్ట్రపతిగా రిటైర్ అయిన తర్వాత యువత కోసం రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పారు. సీనియర్ సంపాదకులు ఇనగంటి వెంకట్రావు రాసిన విలీనం విభజన మన ముఖ్యమంత్రులు పుస్తకావిష్కరణ కార్యక్రమానికి వెంకయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పుస్తకాన్ని నేటి యువత తప్పనిసరిగా చదవాలని ఆయన సూచించారు. ఈ పుస్తకం చదివితే నాయకుల పాలన వారి గురించి అన్ని వివరాలు తెలుస్తాయని చెప్పారు. వ్యూస్ కోసం మనం న్యూస్ రాయకూడదని అన్నారు. మన అభిప్రాయాలను పంచుకోవడానికి కాలమ్స్ ఉన్నాయని చెప్పారు. భాష విషయంలో నాయకులు చాలా హోందాగా వ్యవహరిస్తున్నారని హితవు పలికారు. పాత్రికేయంలో కూడా భాష చాలా ముఖ్యమని చెప్పారు.
ఉపరాష్ట్రపతిగా దిగిపోయిన తర్వాత కూడా రాజకీయాల గురించి మాట్లాడకుండా ఉండడంలే, రాజకీయాలు మాట్లాడుతున్నాను. అయిపోయింది, రిటైర్డ్ బట్ not tired అని చెప్పాను నేను. ఎవరు అడిగితే కూడా ఏం సార్ మాట్లాడుతూనే ఉన్నారంటే నేను చెప్పాను, పదవీ విరమణ చేశాను కానీ పెదవి విరమణ చేయలేదు. ఈ ప్రెస్ క్లబ్బు, దేశోద్ధారక భవనం, సురవరం ప్రతాపరెడ్డి గారి హాలు, ఇక్కడ సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే పాత రోజులు గుర్తొస్తున్నాయి. కానీ చేయగలిగింది ఏమి లేదు, ఎందుకంటే వెనక్కి వెళ్ళలేను కదా నేను. మళ్ళా రాజకీయంలో లేను నేను ఇప్పుడు. మీ పార్టీ అని అంటున్నారు శ్రీనివాసరెడ్డి గారు, నేను పార్టీలో కూడా లేను ఇప్పుడు. పెద్దలు శ్రీ ఇనగంటి వెంకట్రావు గారు, అధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మిత్రులు బండారు శ్రీనివాసరావు గారు, మన పూర్వ సమాచార కమిషనర్ కట్టా శేఖర్ రెడ్డి గారు, ఈరోజు ఈ సమావేశానికి హాజరైన పాత్రికేయ మిత్రులు, వెంకట్రావు గారి అభిమానులు అందరికీ నమస్కారాలు. ఈ ప్రెస్ క్లబ్బు, దేశోద్ధారక భవనం, సురవరం ప్రతాపరెడ్డి గారి హాలు, ఇక్కడ సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే పాత రోజులు గుర్తొస్తున్నాయి. కానీ చేయగలిగింది ఏమి లేదు, ఎందుకంటే వెనక్కి వెళ్ళలేను కదా నేను. మళ్ళా రాజకీయంలో లేను నేను ఇప్పుడు. మీ పార్టీ అని అంటున్నారు శ్రీనివాసరెడ్డి గారు, నేను పార్టీలో కూడా లేను ఇప్పుడు. నేను నా జీవితంలో రెండుసార్లు కళ్ళనీళ్ళు పెట్టాను. ఒకటి, మా అమ్మ గురించి గుర్తొస్తే నాకు కళ్ళనీళ్ళు వస్తాయి. ఎందుకంటే మా అమ్మని నేను చూడలే. నా 13వ ఏట మా అమ్మని ఎద్దు పొడిస్తే కొమ్ము యువతల నుంచి అవతలకు వచ్చి చనిపోయింది. ఆ విషయం ఎవరన్నా చెప్తే కళ్ళనీళ్ళు వస్తుంటాయి నాకు మామూలుగా. అమ్మని చూడలేకపోయినా దురదృష్టం. నేను జీవితంలో నాకు ఎన్నో కలిసి వచ్చాయి. నేను అనుకున్నది సాధించలేనిది లేదు వాస్తవం చెప్పాలంటే. కానీ అదొక్కటి మాత్రం అలా మిగిలిపోయింది. ఎంత చేసినా మా అమ్మని నేను చూసే అవకాశం నాకు లేకపోయింది. వినడమే ఊళ్ళో అందరు చెప్తే. రెండవది, పార్టీ నుంచి ఈ యొక్క పార్లమెంటరీ బోర్డు మీటింగ్ పిలిచి దాంట్లో నన్ను రమ్మని పార్లమెంటరీ బోర్డులో ఏకగ్రీవంగా తీర్మానించారు, భారత ఉపరాష్ట్రపతిగా మీరు ఉండాలని.
తన జీవితంలో తాను కేవలం 2 సార్లు కంటతడి పెట్టుకున్నానని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu తెలిపారు. అమ్మ గుర్తుకు వచ్చినప్పుడు కంటతడి పెట్టుకున్నానని చెప్పారు. తాను తన అమ్మను చూడలేదని ఆయన భావోద్వేగానికి గురయ్యారు. రెండోది, తనను బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి పిలిచి ఉపరాష్ట్రపతిని చేసినప్పుడు కంటతడి పెట్టుకున్నానని చెప్పారు.
పెద్దవాళ్ళు చూపించిన సాంప్రదాయం ప్రకారం రాజీనామా ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడే రాజీనామా ఇస్తున్నాను పార్టీకి అన్నాను. అప్పటి నుంచి మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్ళా నేను, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాల. మా ఆవిడ గొడవ పెడుతుండేది, ఈ పార్టీ ఆఫీసు స్థలం అవన్నీ మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చింది, చాలా బాగా వచ్చిందట పార్టీ ఆఫీసు, ఒకసారి చూడడానికి పోవడానికి కూడా అవకాశం లేకుండా ఏంది ఈ నియమాన్ని పెట్టుకున్నారు మీరని చెప్పాను. పర్వాలేదు చెప్తున్నారు కదా అందరూ, చూసి వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు కదా బాగుందని అని చెప్పాను నేను. అక్కడికి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. పార్టీ అంటే అభిమానం లేక కాదు, రక్తంలోనే అదే ఉంది కదా మామూలుగా, అందువలన దాన్ని దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ దైనందిన రాజకీయాల్లో, ఎన్నికల రాజకీయాల్లో వాటిని నేను ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన రోజే వదిలిపెట్టాను. ఉపరాష్ట్రపతిగా దిగిపోయిన తర్వాత కూడా రాజకీయాల గురించి మాట్లాడకుండా ఉండలే, రాజకీయాలు మాట్లాడుతున్నాను, విషయాలు విశ్లేషించి చెప్తున్నాను. యువతరానికి కాస్త విషయాలు తెలవాలనే ఉద్దేశంతో అయిపోయింది రిటైర్డ్ బట్ not tired అని చెప్పాను నేను. ఎవరు అడిగితే కూడా ఏం సార్ మాట్లాడుతూనే ఉన్నారంటే నేను చెప్పాను, పదవీ విరమణ చేశాను కానీ పెదవి విరమణ చేయలేదు, మాట్లాడుతూనే ఉంటాను ఆఖరి దాకా అని చెప్పాను. ఈ కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, వ్యవసాయకు సంబంధించిన కార్యక్రమాలు వీటిలో పాల్గొంటూ ఉన్నాను. ఖాళీగా అసలు ఉండలేం కదా, ఇంత చురుగ్గా ఉండి ఖాళీగా ఉండాలంటే చాలా పెద్ద, అది ఒక రకమైన జీవహింస లాంటిది. కాబట్టి జనాన్ని కలుసుకుంటూ కార్యక్రమాల్లో పాల్గొంటాను. ఇవాళ ఇక్కడికి రావడం పెద్దలు
సీనియర్ సంపాదకులు ఇనగంటి వెంకట్రావు రాసిన విలీనం విభజన మన ముఖ్యమంత్రులు పుస్తకావిష్కరణ కార్యక్రమానికి వెంకయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పుస్తకాన్ని నేటి యువత తప్పనిసరిగా చదవాలని ఆయన సూచించారు. ఈ పుస్తకం చదివితే నాయకుల పాలన వారి గురించి అన్ని వివరాలు తెలుస్తాయని చెప్పారు. వ్యూస్ కోసం మనం న్యూస్ రాయకూడదని అన్నారు. మన అభిప్రాయాలను పంచుకోవడానికి కాలమ్స్ ఉన్నాయని చెప్పారు. భాష విషయంలో నాయకులు చాలా హోందాగా వ్యవహరిస్తున్నారని హితవు పలికారు.
ఆ బ్రిటిష్ వాళ్ళు అన్నట్టుగా ఎవరు మోస్ట్ ఒబీడియంట్ అని నేను ఆ పార్లమెంట్కి పోయిన తర్వాత దాన్ని తీసేశాను. మోస్ట్ ఒబీడియంట్ అని రాయకూడదు ఎవరిది, ఎవరికి ఒబీడియంట్ వాళ్ళు మాతో దేశాన్ని మనం దోచుకొని మన దొరలుగా పరిపాలించారు కాబట్టి అది అలవాటు చేశారు మనకి. అంత చిన్న చిన్న మార్పులు కూడా అక్కడ రాజ్యసభలోకి పోయిన తర్వాత చేసిన మార్పుల్లో అది ఒకటి, అట్లా రాయకూడదు అని చెప్పని. I beg to raise and place అనేవాళ్ళు. బెగ్గింగ్ is banned, British వాళ్ళతో పోయిందయ్యా బెగ్గింగ్ అబాహండి అని కూడా చెప్పాను నేను. ఎందుకంటే ఆనవాళ్ళు I raise to present అని చెప్పి చెప్పండి బాబు అని చెప్పాను. ఇలాంటి చిన్న చిన్న మార్పులు తీసుకురావడం కూడా జరిగింది. ఈరోజు ప్రస్తుత విషయానికి వస్తే ఈ ఒక ఆసక్తికరమైన పుస్తకాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మిమ్మల్ని అందరినీ, పాత వాళ్ళనందరినీ ముఖ్యంగా చూసి కాస్త సంతోషించే అవకాశం లభించినందుకు చాలా సంతోషం.
ఉపరాష్ట్రపతి అయినప్పటి నుంచి తాను ఇప్పటి వరకు బీజేపీ కార్యాలయానికి వెళ్ళలేదని Venkaiah Naidu తెలిపారు. ఉపరాష్ట్రపతిగా రిటైర్ అయిన తర్వాత యువత కోసం రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పారు.
వాళ్ళ గురించి విశ్లేషణ. రెండు, ఈ పుస్తక రచయిత తలపండిన జర్నలిస్ట్ కావడం, అందులోనూ నిష్పాక్షికంగా తన వృత్తిని నిర్వహించే ఒక జర్నలిస్ట్ కావడం, అది చాలా ఆసక్తికరమైన విషయం, అందరం గర్వించదగినటువంటి విషయం కూడా. ఈ పుస్తక రచన ఒక మంచి ప్రయత్నం. ఇది తెలుగు రాష్ట్రాలు పరిపాలించిన ముఖ్యమంత్రుల గురించి, వారు ఎదిగిన తీరు గురించి, వారి శైలి గురించి, తాను పరిశీలించిన అంశాలను గురించి వెంకటరావు గారు చాలా చక్కగా రాశారు. పుస్తకాన్ని అంతా నేను ఇప్పుడు విశ్లేషించడం లే, దాని లోపలికి లోతుగా పోయి చెప్పడం లే, ఎందుకంటే అందరూ మీరు చదవాలా. నేను ముందే చెప్పేసాను అనుకోండి, చాలా విషయాలు మీకు తెలిసిపోతాయి. అందుకని పుస్తకాన్ని చదవాలి అందరూ. ఈ పుస్తకం నవతరానికి ఒక విషయ దీపికలాగా మంచిగా వాళ్ళకి విషయాలు, men and matters, public leaders, మనల్ని పరిపాలించిన వాళ్ళు, వాళ్ళ యొక్క గుణగణాలు, వాళ్ళ యొక్క చేసిన యొక్క పరిపాలనా విధానం, దాని తీరుతెన్నులు, వాటిని నిష్పాక్షికంగా వివరించి రాయడం ఏమవుతుందో అది తెలుసుకునే తరానికి, నేటి తరానికి. ఎందుకంటే రాజకీయంలో పోయిన వెంటనే ఆటోమేటిక్గా అన్నీ రావు కదా, తెలుసుకోవాలి. నేను అసెంబ్లీకి ఎన్నికైనప్పుడు తెన్నేటి విశ్వనాథం గారు నాకు ఒక మాట చెప్పారు. నేను చదువుకున్నప్పుడు ఆయనతో పరిచయం అయింది మాకు జయాంధ్ర ఉద్యమంలో కూడా. ఆయన చెప్పాడు, రోజు అసెంబ్లీకి పోవాలా, అలాగే అసెంబ్లీ ఖాళీ ఉన్నప్పుడు లైబ్రరీకి పోవాలని చెప్పాడు. లైబ్రరీకి దేనికి సార్ అన్న, తెలుసుకోవాలి కదా విషయాలు, చదువుకోవాలి. 1952 నుంచి ఇప్పటి వరకు ఏ ఏ సందర్భంలో ఎవరేం మాట్లాడారు చదువుకోవచ్చు పుస్తకాలు. రాజ్యాంగ నిర్ణాయక సభ గురించి.